ప్రజలు అంటారు. సంఖ్యాకాండము 20వ అధ్యాయం 5వ వచనం చూస్తే,
ఈ కాని చోటికి
అమ్మ కాని చోటికి
మమ్మును తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మును ఏల రప్పించితివి?
మమ్మల్ని తెచ్చుటకు ప్రియదేవుని బిడ్డలారా, దైవ సేవకుడిని ఇక్కడ దూషిస్తున్నారు, దైవ సేవకుడిని తిడుతున్నారు. ఏందో తెలుసా? కాని చోటంట. చూడండి, నిజంగా వాళ్ళు 400 సంవత్సరాలు బానిసత్వం ఉన్నప్పుడు కనీసం ఇష్టమైన తిండి తినటానికి కూడా నోచుకోక ఐగుప్తు చెరలో వాళ్ళు ఉన్నప్పుడు వారి ఈపులన్నీ కూడా కొరడా దెబ్బలు పడుతున్నా కానీ, లేకపోతే ఎన్నో శ్రమల అనుభవాన్ని ఎంతో కష్టపడి పనిచేస్తే కానీ ఆహారం దొరకని వాళ్ళ స్థితిగతులకి వాళ్ళు నిజంగా వాళ్ళు విత్తకపోయినా, భూమిని దున్నకపోయినా, పగల మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై దేవుడు వారిని మన్నా పెట్టి పోషిస్తూ ఉంటే వీడు సనుగుతున్న సనుగుడు ఏందో తెలుసా? కాని స్థలం అంట. నేను అంటాను ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు వెళుతున్నటువంటి స్థలం కాని స్థలం ఎట్లా అవుతుంది? వారు వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవడానికి ప్రయాణం చేస్తున్నారు. పాలు తేళ్లు ప్రవహించు దేశానికి వెళ్తున్నారు. ఈ రోజు కూడా చాలా మంది మందిరాన్ని కాని స్థలముగా భావించే వాళ్ళు లేకపోలేను. ఈ రోజు ఆదివారం ఏం పర్వాలేదు అంటే కాని స్థలముగా భావిస్తున్నారు. దేవుణ్ణి కలుసుకునే స్థలం కాని స్థలముగా అంటే వారికి సంబంధం లేనట్లుగా మాట్లాడుతున్నారు. చూడండి, ఈ పగటి వేళలో దేవుని వాక్యం ఉన్న ప్రియ దేవుని బిడ్డలారా, కాని స్థలములో మేము ఉండాల్సిన చోటు ఐగుప్తు అయితే ఎందుకు మమ్మల్ని కానానుకు నడిపిస్తున్నామని మోషేను మీద సనుగులాడారు. నాకెందుకో తెలియదు ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది క్రైస్తవులు ఈ రోజు యేసుతో జీవితాన్ని ప్రారంభం చేసి యేసుతో నడవాలి, యేసుతో గడపాలి, ఆయనతోనే నా తుది శ్వాసాన్ని ప్రారంభం చేసిన చాలా మంది విశ్వాసుల జీవితం ఈనాడు ఏమైపోయింది తెలుసా? మందిరాలు కానీ దేవుడు కానీ కాని వారుగా కనపడుతున్నాడు. దైవ సేవకులు కాని వారుగా కనపడుతున్నారు. ఎందుకో తెలుసా? నీ యొక్క హృదయ కాఠిన్యమే దానికి కారణం. నీ హృదయంలో కృతజ్ఞత భావం లేనప్పుడు సనుగుడు వస్తుంది. నువ్వు ఎప్పుడైతే కాని స్థలం, అమ్మ ఇది మందిరం కాని స్థలమా చెప్పండి? ఇది దేవుడు ఆరాధించే స్థలం, ఆయన ఆత్మ ఉండే స్థలం. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఏమన్నారు తెలుసా? ఇది మాకు కానీ మేము ఐగుప్తులో, చాలా మంది ఐగుప్తులను ఇష్టపడతారు. ఈ మధ్య ఒక సిద్ధాంతం కూడా వచ్చింది ఏంటంటే,